ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అనంత విద్యా ప్రాప్తి కొరకు దర్శించవలసిన క్షేత్రం మధుర మీనాక్షి అమ్మవారి క్షేత్రం. ఎందుకనంటే సాక్షాత్తు పరమేశ్వరుడు భక్తులని ఆశీర్వదించటానికి మధురైకి వచ్చినప్పుడు ఆయన చేతి నుంచి జాలువారిన తేనె చొక్కే ఆ రోజు నుంచి మధురై అనే ఒక నామంతో ఆ ఊరు పేరు చెప్తూ ఉంటారని స్థల పురాణం చెప్తూ ఉంది. అదేవిధంగా పరమేశ్వరుడు మధుర మీనాక్షీదేవిని అక్కడే వివాహం ఆడినట్లుగా కూడా మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. అక్కడ ప్రత్యేకత ఏమిటి అనంటే పద్మ సరోవరం అక్కడ చాలా ప్రత్యేకత. ఎవరైతే విద్యలో బాగా రాణించాలి అనుకున్నారో వారు ఆ పద్మ సరోవరంలో నీరు స్వీకరించినట్లయితే విశేష ఫలితం కలుగుతుందని చెప్పి అక్కడ స్థల పురాణం తెలియచేస్తూ ఉంది. అదేవిధంగా సుందరేశ్వరుడుగా ఆ స్వామి, అలాగే మధుర మీనాక్షిగా అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. వారిని దర్శించి ఆ పద్మ సరోవరంలో నీరును స్వీకరించి సంకల్పం చేసుకుని మీరు గనక వచ్చినట్లయితే మీరు ఏ విద్యను కోరుకుంటే ఆ విద్య మీకు ప్రాప్తిస్తుంది అని చెప్పి మన స్థల పురాణం తెలియచేస్తూ ఉంది. మరి ఎవరైతే విద్యలో వెనకబడ్డారో, మనం ఎంత చదివినా గుర్తుండటం లేదు అని బాధపడుతున్నారో, ఎన్ని ప్రయత్నాలు చేసినా విద్యలో రాణించటం లేదో, ఒక్కసారి ఈ చిరు ప్రయత్నం కూడా చేసి చూడండి. ఎంతోమంది ఈ చిన్న క్రియ చేసి మాకు బాగుంది అని చెప్పారు. అందువల్లనే వీడియో ద్వారా మీకు మరలా తెలియచేస్తూ ఉన్నాను. ఎవరైతే అలా ఇబ్బంది పడుతున్న వారు మధుర మీనాక్షి అమ్మవారి దేవాలయాన్ని దర్శించి ఆ పద్మ సరోవరంలో తీర్థాన్ని స్వీకరించి మీకు విద్యాప్రాప్తి తప్పకుండా కలిగి తీరుతుంది. మరి మీకు నమ్మకం ఉంటే ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓం నమః శివాయ.
గురువు గారికి నమస్కారం. నేను అంతకుముందు సరిగ్గా చదివేదాన్ని కాదు. గురువు గారిని కలిశాక ఉంగరం పెట్టుకొని పేరు కలెక్షన్ చేసి పేరు రాసుకుంటున్నాను. పూజ కూడా చేస్తాను. అంతకుముందు సరిగ్గా చదవని దాన్ని ఇప్పుడు ఉన్నట్టుండి బాగా చదువుతున్నాను. క్లాస్ ఫస్ట్ వస్తున్నాను. ఇదంతా గురువు గారి దయ, నా కృతజ్ఞత.